సంస్కృత సుభాషితం అనువాద పద్యం 147. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: యథా ఛాయ తపౌ నిత్యం సుసంబద్ధో పరస్పరం ఏవం కర్మ చ కర్తా చ సంశ్లిష్టా వితరేతరం సంశ్లిష్టా వితరేతరం. భావం: వెలుతురు, నీడ ఎలా ఒకదానికొకటి విడిచి ఉండవో అలాగే క్రియాశీలుడైన వ్యక్తి మరియు అతని పని ఒకటిని మరొకటి వదిలిపెట్టి ఉండలేవు. తలచ కాంతి నీడయు ఒకదానికొకటి విడిచియుండనే ఉండవు వేరుగాను. అట్లె సత్క్రియాశీలుడౌ వ్యక్తి పనియు ఒకటిని విడిచి మరొకటి ఉండలేవు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.